హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ATMలో డబ్బులు డిపాజిట్ చేసినప్పుడు, అంటే CDM మిషన్లో డబ్బులు డిపాజిట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మీకు డిపాజిట్ రిట్రాక్టర్ అని చెప్పి వస్తే ఏం చేయాలి అని చిన్న వీడియో అండి. సో నాకైతే రీసెంట్గా అయితే ఈ ఎక్స్పీరియన్స్ అయితే అయింది, అందుకని మీకైతే వీడియో చేస్తున్నాను. ఫ్యూచర్లో ఎవరికైనా ఎర్రర్ వస్తే కనుక ఉపయోగపడుతుంది అని చెప్పేసి. సో అసలు ప్రాసెస్ ఏంటంటే, నేను మొన్న శనివారం నైట్ అమౌంట్ అయితే డిపాజిట్ చేశానండి HDFC ATMలో మండపేటలో కొంత అమౌంట్ డిపాజిట్ చేశాను. చేసినప్పుడు ఏంటంటే నాకైతే అక్కడ చూపించింది అన్నమాట మిషన్లో డిపాజిట్ రిట్రాక్టర్ అని చెప్పి వచ్చింది. అది రిసిప్ట్ కూడా మీకు ఇక్కడ నేను పక్కన చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే నాకైతే వచ్చింది డిపాజిట్ రిట్రాక్టెడ్ అని చెప్పేసి. సో అప్పుడు నేను అక్కడ సెక్యూరిటీ గారిని అడిగాను. ఆయన ఏంటంటే మీరు బ్రాంచ్కి రండి మండే, మీకు అప్పుడు వాళ్ళు రిజాల్వ్ చేస్తారు, మధ్యాహ్నం కల్లా డబ్బులు పడతాయని చెప్పేశారు ఆయన. కానీ ఏంటంటే నేను వెళ్ళి శనివారం కదా, ఆదివారం బ్యాంక్ సెలవు, మళ్ళీ మండే వర్కింగ్ డే అనమాట. సో నాకేమో సోమవారం ఆఫీస్ ఉంటుంది, ఇంకా నేను మళ్ళీ ఆ బ్రాంచ్కి ఏం వెళ్తానని చెప్పేసి నేనైతే కస్టమర్ కేర్కి కాల్ చేశానండి. సో ఆదివారం పొద్దున్నే కస్టమర్ కేర్కి కాల్ చేశాను. కాల్ చేసి వాళ్ళకి జరిగిన విషయం మొత్తం కూడా చెప్పాను. అంటే ఇలా ట్రాన్సాక్షన్ చేశాను, డిపాజిట్ అవ్వలేదు, కానీ మిషన్ అయితే డబ్బులు తీసుకుంది, నా అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు, డిపాజిట్ రిట్రాక్టర్ నాకు వచ్చిన ఎర్రర్ చెప్పాను, నేను ఏ ATMలో డబ్బులు వేసానని చెప్పాను, మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే కూడా వాళ్ళకి చెప్పాను. సో వాళ్ళైతే కంప్లైంట్ రైజ్ చేశారండి. రైజ్ చేసినప్పుడు నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఇలా కంప్లైంట్ రైజ్ చేసినట్టు 7 వర్కింగ్ డేస్లో మీ ఇష్యూ రిజాల్వ్ అవుతుందని చెప్పేసి నాకైతే మెసేజ్ వచ్చింది. కరెక్ట్గా 2 వర్కింగ్ డేస్లో అయితే ఇష్యూ అయితే రిజాల్వ్ అయిందండి. అంటే మొన్న సోమవారం, నిన్న మంగళవారం సాయంత్రానికి నా అకౌంట్లోకి అయితే మళ్ళీ డబ్బులు అయితే పడ్డాయి. మెసేజ్ కూడా వచ్చింది. డబ్బులు పడినప్పుడు ఏంటంటే ఇలా ఈ కంప్లైంట్ పరంగా, అంటే ఈ కంప్లైంట్ ఇచ్చింది కదా మనం, ఆ కంప్లైంట్ రిఫరెన్స్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ రిఫరెన్స్ నెంబర్తో నాకైతే మెసేజ్ వచ్చింది, ఇలా మీ డబ్బులు అయితే మీకు డిపాజిట్ అయ్యాయని చెప్పేసి. ఇక్కడ మీకు 2 ఆప్షన్స్ అండి. ఎప్పుడైనా సరే ఇలా ఇష్యూ వస్తే ఫస్ట్ అయితే మీకు కుదిరితే కనుక మీరు బ్రాంచ్కి అయితే వెళ్ళండి. బ్రాంచ్కి వెళ్తే మీకు అయితే త్వరగా అయితే ఇంకా రిజాల్వ్ అవ్వచ్చు ఇష్యూ అయితే. ఒకవేళ మీరు బ్రాంచ్కి వెళ్ళలేరు, మీకు కుదరదు అంటే కనుక ఆన్లైన్ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది కదా, నేనైతే HDFC bank కాబట్టి వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్కి అయితే ఫోన్ చేశాను. ఫోన్ చేసి IVRలో కస్టమర్ కేర్తో మాట్లాడే ఆప్షన్ ఎంచుకోండి. అక్కడ మీరు మీ ఇష్యూ అయితే వాళ్ళకైతే చెప్పండి. మీరు ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ చేశారో ఆ డేటు, ఆ టైము, అలాగే ఏ ATMలో చేశారో అక్కడ మీకు ఒక ATM code అయితే వస్తుంది స్లిప్లో. సో మీకు ఆల్రెడీ మీకు స్లిప్ చూపించాం కదా ముందు, అలా అనమాట. సో ఆ కోడ్ చూపించి మీరైతే మొత్తం అన్ని కూడా వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. చెప్తే కనుక వాళ్ళైతే కంప్లైంట్ రైజ్ చేస్తారు. సో అప్పుడు మీకు రిజాల్వ్ అవుతారు. ఇలా 2 ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఇది బ్రాంచ్కి వెళ్ళడము, రెండోది కస్టమర్ కేర్కి కాల్ చేయడము. ఈ రెండాటిలో మీరు ఏ ఆప్షన్ అయితే తీసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇది ఒకటే కాదండి, ఎప్పుడైనా సరే డిపాజిట్ కానీ విత్డ్రా కానీ ఏ ఇష్యూ వచ్చినా కూడా మీరు చేయవలసింది ఈ రెండే. ఫస్ట్ అయితే మీరు ఇమీడియట్గా అయితే వెళ్ళి బ్రాంచ్కి అయితే రిపోర్ట్ చేయండి. ఒకవేళ కుదరదు అంటే కనుక కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మీ ఇష్యూ అయితే రిపోర్ట్ చేయండి. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియో నాకు జరిగిన చిన్న ఎక్స్పీరియన్స్. నేను కూడా ఏంటంటే ఇలా జరిగినప్పుడు ముందుగా అయితే నేను యూట్యూబ్లో చూశాను, వీడియోస్ అయితే కొన్ని వచ్చాయి, అంటే వేరే వేరే లాంగ్వేజ్ హిందీ కానీ ఇలాగా. తెలుగులో అయితే నాకైతే ఏ వీడియో కూడా రాలేదు. సో అందుకని నేనైతే మెయిన్ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఒకవేళ ఇష్యూ వస్తే కనుక వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ప్యానిక్ అవ్వకూడదు, వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video.